Welcome to Ashwini T V news.
ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొత్తులం.
దయచేసి అక్కడ నుంచున్న వాళ్ళంతా కూర్చోవాలి. దయచేసి సభ ప్రారంభానికి ముందు హర్ష కుమార్ గారిని, వివేక్ వెంకటస్వామి గారు, జోహార్ సంజీవయ్య గారు, జోహార్ దామోదర నాగప్ప, రాజ్యాంగ పరిషత్ సభ్యుడు డాక్టర్ సర్దార్ నాగప్ప గారు, జోహార్ సర్దార్ నాగప్ప, జోహార్ దామోదరం సంజీవయ్య గారు, జోహార్ కాకా వెంకటస్వామి గారు, జోహార్ కాకా వెంకటస్వామి గారు.
మన మాల సోదరులందరినీ కూడా ఏక ఐక్యంగా ఒక తాటిపై తీసుకొస్తామని చెప్పి వారు ఒక మంచి కార్యాచరణ తీసుకొని ఈరోజు విజయవంతం చేయడానికి వారి కృషిని మనమందరం కూడా అభినందించాలి. ఎందుకంటే వారందరినీ కలుపుకొని అందరి నాయకులతోని కలిసి సరే మనం ఈ మంచి మీటింగ్ పెట్టుకుందాము, మీరు హైదరాబాద్లో ఏదైతే మాలల సింహ గర్జన విజయవంతం చేశారో అట్లానే మేము కర్నూలులో చేస్తామని చెప్పి వారు హైదరాబాద్ వచ్చి ఇతర సోదరులందరూ కూడా ఇదే కోరినారు. సార్ మంచిగా ఉంటుంది, అందరికీ ఉత్సాహంగా ఉన్నది, మాల జాతిని కాపాడుకునే అవసరం ఉన్నది, అందరం కలిసి ఈ కార్యక్రమం పెట్టుకుందామంటే నేను తక్షణమే ఒప్పుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మొన్న గుంటూరు వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా చాలా పెద్ద సంఖ్యలో మన మాల సోదరులందరూ కూడా వచ్చారు. మేము అందరం కూడా జాతిని కాపాడుకునే అవసరం ఉన్నది, కలిసి పని చేద్దామని చెప్పి ఆ మీటింగ్ కూడా చాలా పెద్ద ఎత్తున విజయవంతం చేయడం జరిగింది.
కానీ మనం మీటింగ్లు పెట్టుకొని విజయవంతం చేసుకోవడంలో మనమందరిలో ఇంతకుముందు చాలామంది చెప్పడం జరిగింది, మనకు గ్రామాలలో వెళ్ళే అవసరం ఉంది, గ్రామాలలో వెళ్ళి ఈ చైతన్యం చేసే అవసరం ఉన్నది. చాలామంది కూడా ముప్పై సంవత్సరాల నుంచి అరే మనకి ఎట్లా రాజ్యాంగం ఉంది కదా, మనకి ఇవన్నీ మనకి ఏమి తేడా రాదు అని చెప్పి అందరు కూడా అదే ఆలోచించారు. కానీ మీరు చూస్తున్నారు, మన సుప్రీంకోర్టు తీర్మానం ఇచ్చిన తర్వాత చాలామంది అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నిజంగానే మాలలు ఎక్కడ దోచుకున్నారు అందరు కూడా గమనించాలి. ఇంతమంది బ్యాక్లాగ్లు ఉన్న ఉన్నాయంటే మాలలు ఎక్కడ దోచుకున్నారు? ఎక్కడైతే మంచిగా చదువుకున్నారో వారు కూడా అందరితో కలిసిమెలిసి ఒక మంచి పేరు సంపాదించుకొని మాలలకు ఎప్పుడు ఎక్కడ వెళ్ళినా కానీ ఒక గౌరవం ఉంటుంది, ఒక రెస్పెక్ట్ ఏదైతే మాలలకు ఉంటుందో ఎస్సీలలో మనకు ఏదైతే అందరు కూడా ఎదురు చూస్తుంటారు, మాలలు ఎట్లా పనిచేస్తున్నారు, మాలలు ఎక్కడ పోయినా కానీ వారి వారి నిర్ణయాల వలన అందరితో ఏ మేము ఎస్సీ ఉన్నా కాకున్నా కానీ మా పని చాలా బాగుంటుందని చెప్పి ఎప్పుడు మాలలు కూడా ఇదే పనిచేస్తుంటారు. మనం ఇది గమనించాలి. మనం మాలలు అందరం కూడా ఐక్యంగా లేకుంటే ఇంతకుముందు చెప్పినట్టు మన భవిష్యత్తు ముందు కూడా చాలా కష్టం. విమర్శలు చేయడం జరిగింది. ఎందుకు వివేక్ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాడు, ఎందుకు వివేక్ ముందుకు వస్తున్నాడు అని చెప్పి చాలామంది నాకు కొద్దిగా వెనుకకు పోమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ నాకు అనిపించింది, అరే ఈ సమయం ఉంది, ఈ సమయంలో మనము ముందుకు రాకుంటే మన జాతికే కష్టం ఉంటుందని చెప్పి నాకు ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా నేను ముందుకు రావడం జరిగింది. నాకు సస్పెండ్ చేయమని చెప్పినారు, నాకు చాలా ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఓడిస్తామని చెప్పి వారు ఇంకా హెచ్చరిస్తున్నారు. కానీ ఎక్కడ కూడా భయపడేది అవసరం లేదు. ఎందుకంటే మాల జాతిని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. ఏది ఏమైనా కానీ మనము వచ్చే రోజులలో మనము మాల జాతికి చెందిన వాళ్ళమందరం కూడా ఒక శక్తిగా ఎదగాలి. ఎందుకంటే శక్తిగా ఎదిగినప్పుడే ఎవరైతే వీళ్ళందరూ కూడా కలిసి మన వ్యతిరేకంగా చేస్తున్నారో వాళ్ళందరికీ ఒక భయం పుట్టించేలాగా మనమందరం కూడా పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? మనమందరము ఐక్యంగా ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. అరే మా సోదరుడు చేస్తున్నాడు ఒక కార్యక్రమం అని చెప్పి చెప్పి నాకు పిలవలేదు, నేను రాను, నాకు ఇంట్లో పెళ్ళి ఉన్నది, నాకు సోదరి ఇంటికి భోజనానికి వెళ్ళాలి అని ఇలాగ ఆలోచించినప్పుడు జాతికే నష్టం అవుతుంది. జాతికి ఏదైతే మనము కాపాడుకునే అవసరం ఉందో ఇవన్నీ కూడా పక్కకు పెట్టాలి.